హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఎంఎన్ఎం కార్స్లో అయితే ఉన్నానండి. దాదాపుగా 20 నుంచి 30 కార్లు ఇక్కడ సేలింగ్ అయితే ఉన్నాయి. బయట కూడా ఒక 20 నుంచి 30 కార్లు తెలంగాణ కార్లు అయితే ఉన్నాయండి మన దగ్గర. అలాగే నేను ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లు కూడా అయితే అమ్ముతానండి. మీరెవరైనా అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం తెలంగాణ కార్లు కానీ ఆంధ్ర కార్లు కానీ మీ దగ్గర ఉండి అమ్ముకోవాలనుకుంటే మాత్రం మా ఎంఎన్ఎం కార్స్కి తీసుకొచ్చి పెడితే మాత్రం యూట్యూబ్లో వీడియో పెట్టి కార్ సేల్ చేసి కొంత కమిషన్ అయితే తీసుకోవటం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారు తెలంగాణ కార్ అండి, ఖమ్మంలో అయితే ఉంది. ఈ కారు 2013 కారు, రెండు తెలుగు రాష్ట్రాలకి, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఆంధ్రప్రదేశ్కి ఎన్ఓసి ఇస్తాను, తెలంగాణకి సీసీ ఇస్తాను. ఆంధ్రప్రదేశ్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే 4000 రూపాయలు ఖర్చు వచ్చింది. తెలంగాణలో రిజిస్ట్రేషన్ చేసుకుంటే మాత్రం కేవలం 2000 రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చింది. ఎటువంటి లైఫ్ ట్యాక్స్ అనేది ఈ కారుకి కట్టాల్సిన అవసరం అయితే లేదండి. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Ford EcoSport titanium variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కారు మోడల్ చూసుకున్నట్లయితే 2013 కార్ అండి. 2028 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 1,61,000 కిలోమీటర్ తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఇది Telangana state Khammam district car, Khammam local car అండి. AP 20 అనేది 2013-12లో అప్పుడు ఖమ్మం కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. అలాగే ఎన్ఓసి కావాలన్నా ఇస్తాను, సీసీ కావాలన్నా తీసిస్తామైతే జరిగిద్ది. ఇంజిన్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఇంజిన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. తెలంగాణ బండ్లు నేను ఏ బండ్లు అమ్మినా సరే చిన్న చిన్న పనులు అనేవి ఉంటాయి, చేయించుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ బండ్లు ఢిల్లీలో వీడియో తీసేటప్పుడు ప్రత్యేకంగా చెప్తా ఉంటాను, కారుకు రూపాయి కూడా పెట్టుబడి లేదు, పూజ చేయించుకొని నడుపుకోవడమే అని ప్రత్యేకంగా చెప్తా ఉంటాను అనమాట ఢిల్లీ కార్లకి. ఇక్కడ కార్లు తెలంగాణ కార్లు అంటే చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటాయండి, అవి మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. సీల్ కార్ లెక్క ఉండాలంటే సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి ఉండదు. Second hand car second hand కారే. ఫ్రెండ్స్, ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే కారు సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60%గా టైర్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్ హైవే మీద దాదాపుగా 17 నుంచి 18 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉంది. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఫ్లిప్ కీ, సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. అలాగే కారు సీట్ కవర్స్ 100కి 80% అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కారు. 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్ అప్లు అనేది కామన్ అండి. బిల్ట్ క్వాలిటీలో ఈ కారు నెంబర్ 1గా అయితే ఉంటుందండి. ఎక్కడైతే న్యాయం ధర్మం ఉంటుందో అక్కడే మంచి మంచి ఎక్కడ ఉంటుందో ఆడ మనుషులు ఉండరు అనమాట. ఈ కారు మంచి సేఫ్టీ గల కారు. కాకపోతే ఈ కారే ఇండియాలో లేదు ప్రస్తుతానికి. మన ఇండియాలో మంచిగా చోటు ఎక్కడా ఉండదు, అన్యాయంగా ఉంటేనే కరెక్ట్ అనమాట. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా నెంబర్ 1గా అయితే ఉంటుందండి. ఈ కారు సిల్వర్ కలర్ కారు, 1-2 గీతలు పడితే 1-2 చోట్ల టచ్ అప్లు అయితే పడతాయి. పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, అలాగే రేడియేటర్ పట్టీ కూడా 2013లో వచ్చినటువంటి రేడియేటర్ పట్టీనే అయితే ఉందండి. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే లేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదండి ఈ కారుకి. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళే ఈ కారుకి ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. కారు మీద తెలంగాణలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. ఒకవేళ మీకు ఫైనల్స్ కావాలన్నా కూడా ప్రైవేట్ ఫైనల్స్ అయితే ఈ కారుకి అయితే వచ్చిందండి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 3,90,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ 3,90,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Ford EcoSport Titanium top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి 70% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా అయితే ఉన్నాయండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 60% టైర్ అయితే ఉందండి, 60 నుంచి 70% మధ్యలో. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ చూడొచ్చు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. స్క్రాచెస్ అనేది చిన్న చిన్న కామన్ అండి. తెలంగాణ కారు, లోకల్ కారు కాబట్టి చిన్న చిన్న స్క్రాచెస్ అయితే కామన్. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ చూడొచ్చండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70% టైర్ ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే 4 పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బాడీ పంచింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కు ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చాలా నీట్గా అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. సేఫ్టీ పరంగా ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉంది. అలాగే ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే హారన్ కూడా వర్కింగ్లో అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే చూడొచ్చు ఒకసారి ఈ కార్ రీడింగ్ 1,61,000 చూడొచ్చండి. 1,61,695 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే డాష్ బోర్డ్ లుక్స్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. 100కి 80% సీట్ కవర్, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వెనకాల సీట్ కవర్స్ కూడా 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఒకసారి బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డిక్కీ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. ఒకసారి ఇంజన్ యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే, యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. 5 లక్షల పైన అయితే తిరుగుతాయండి ఈ కార్ ఇంజన్లు. ఇంజన్ గురించి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. అలాగే లెగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. టూ లెగ్స్ కూడా. ఒకసారి ఎక్సలేటరీ ఈ ఇంజన్ బంద్ చేయ ఒకసారి. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ABS anti lock braking system అయితే ఉందండి. బానెట్ కూడా కంపెనీతో వచ్చినటువంటి బానెట్ అయితే ఉంది. రెండు మళ్ళొకసారి కార్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2013 కార్ అండి. 1,61,000 తిరిగింది. టైటానియం టాప్ ఎండ్ వేరియంట్ అండి. Second owner car. 3,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.